నన్నాళ్ళు నీ భజన తప్పనుగానే మరణకాలము నందు మరతునేమో ఆ వేళ యమదోతలాగ్రహం బునవచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవ మంది కష్టపడుచు జిహ్వ నిన్ను నా జిహతో నిన్ను నారాయణ నారాయణ నారాయణూ పిలుతునో శ్రమ చేత పిలువలేను పిలుతునో శ్రమ చేత పిలువలేను నామ భజన तल चदनु चेरि विन दयनु यदयनुजोऽपि भूषण विकास श्रीधर्मपुरनिवास दुष्ट संहार नरसिंह दुरित दो